పంచుకుంటున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ప్రియ దాసుడు తండ్రి, తండ్రి మా యొక్క స్థానిక సంఘ కాపరి గారిని బాప్తిసం ఇచ్చుతుండగా తండ్రి, నీవే దీవించి ఆశీర్వదించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అనూప్, యేసుక్రీస్తును నీ ప్రభువుగా రక్షకుడిగా స్వీకరించావా?
స్వీకరించాను.
నీవు పాపివని ఒప్పుకొనుచున్నావా?
ఒప్పుకొనుచున్నాను.
నీ పాపముల కొరకై యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
ఆయన తిరిగి నీ కొరకు ఈ లోకానికి రెండవసారి రానయ్యున్నాడని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
ఈ విశ్వాసము ఎప్పటి వరకు కాపాడుకుంటావు?
జీవితాంతం.
అనూప్ యేసుక్రీస్తు ప్రభు దేవుడని రక్షకుడని నమ్ముచున్నాడు. ఈ విశ్వాసము జీవితాంతం వరకు కాపాడుకున్న సాక్ష్యం ఇచ్చున్నాడు గనుక, సంఘం ఎదుట తెలియజేస్తున్నాడు గనుక, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో అనూప్కు నేను బాప్తిజం ఇచ్చుతున్నాను.
క్రొత్త జన్మ ఎవ్వడైన నెత్తకున్న మోక్షమునకు నెత్తబడటంచు నిజము క్రీస్తు పలికెను. పరమరాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయుననుచు పరమ గురువు యేసు క్రీస్తు స్థిరము చేసెను.
పరిశుద్ధుడవైన మా తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. మరి యవన బిడ్డ అయినటువంటి అనూప్ ఈ దినము నీ యందు విశ్వాసం ఉంచి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మేము బాప్తిజం ఇచ్చి ఉంటుండగా అనూప్ను మీరు దీవించండి. ఈ దినం మొదలుకొని నమ్మకమైనటువంటి నీ బిడ్డగా ప్రభా, సాక్షి బిడ్డగా మీరు వాడుకోమని, సంఘములో చురుకైనటువంటి పాత్ర వహించుటకు మీరు సహాయం చేయమని తల్లిదండ్రులు తల్లిదండ్రులు జన్ను భాస్కర్ గారిని, రాధమ్మ గారిని, వారి కుటుంబాన్ని, బంధుమిత్రులను దీవించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ప్రభు నేర్పిన ప్రార్థన చెప్పుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి మీద నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. మమ్మల్ని శోధనలోనికి కీడుకు తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నూతనంగా బాప్తిజం పొందిన అనూప్కును వారి కుటుంబానికి సదాకాలం తోడయ్యుండునుగాక.
ఆమేన్.
Right, God bless you.